Praise the Lord. నేటి అనుదిన వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనము. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ప్రభునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి ఆదాము ఏదేను తోటలోని ఆదాము అని, కడవరి ఆదాము ప్రభైన యేసుక్రీస్తు అని మనకందరికీ తెలుసు. అయితే మొదటి ఆదాము వలన సృష్టిలోకి, మనుషులలోనికి పాపము సంప్రాప్తమైంది. అలాగునే కడవరి ఆదాము అయిన యేసుక్రీస్తు వలన దేవుని కృప, రక్షణ, రక్షణార్థమైన సమాధానం అనగా పాప విమోచన కలిగెను. మనుషులందరికీ లభించేటటువంటి రెండే రెండు మూలస్థానాలుగా వీరిద్దరూ కనపడుతున్నారు. అయితే నీవెవరిని ఎంచుకున్నావు? ఇంకా యేసు క్రీస్తును ఎంచుకొనకపోతే ఇప్పుడే ఎంచుకో. ఎందుకంటే నమ్మిన వారికి రక్షణ, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని తీర్పు ముందుగానే ఖరారు అయింది. Praise the Lord.